Bigg Boss హౌస్లో నామినేషన్స్ రచ్చ అప్పుడే మొదలైపోయిందిగా. వైల్డ్ కార్డ్స్ని బాగానే ఎంకరేజ్ చేసినట్టు అనిపించింది, కానీ రియాలిటీ బయటకు వచ్చేసింది ఓజీ క్లాన్ది. అంతేగా మరి, పాపం ఇన్ని వీక్స్ కష్టపడి గేమ్ ఆడితే మధ్యలో ఈ వైల్డ్ కార్డ్స్ అన్నీ తెలుసుకొని వచ్చి వారితో పోట్లాడడం అంటే కొంచెం వాళ్ళకి ఫీలింగ్ అనిపిస్తుంది కదా. సో ఏకంగా గంగవ్వనే నామినేట్ చేస్తారని ఎవరు ఊహించే ఉండరు, మీరు కూడా. సో బిగ్ బాస్ ఇచ్చిన ఆదేశం ప్రకారం ఓజీ క్లాన్ మొత్తం మీరు అందరు కలిసి డిస్కస్ చేసుకొని బాగా, సో కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ నుంచి ఇద్దరిని నామినేట్ చేయండి అని చెప్పి బిగ్ బాస్ చెప్తాడనమాట. సో నబీల్ అండ్ క్లాన్ మొత్తం బాగా డిస్కస్ చేసి అటు తిరిగి ఇటు తిరిగి ఒక రెండు పేర్లు ఫిక్స్ చేశారనమాట. సో ఆ రెండు పేర్లలో ఫస్ట్ నేమ్ వచ్చేసి మెహబూబ్ది. సో అతన్ని నామినేట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఆయన హౌస్లోకి రాగానే రిమైనింగ్ పీపుల్తో బాగా కలివిడిగా ఉండలేదంట. సో అందరూ బాగా ఉన్నారు కానీ మెహబూబ్ కొంచెం దూరం దూరంగా ఉన్నట్టు అనిపించిందంట. సో ఎక్కువసేపు అబ్బాయిల్ని పలకరిస్తూ వాళ్ళతోనే మాటలు కలుపుతున్నాడు కానీ అమ్మాయిలతో అస్సలు మాట్లాడడం లేదు. అండ్ సర్టెన్ పాయింట్లో అమ్మాయిలు కూడా ట్రై చేశారు మాట్లాడడానికి అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇంకొక సిచ్యుయేషన్లో కూడా అవినాష్ వెళ్ళి ఓజీ క్లాన్తో సరదాగా అలాగా మాట్లాడుతూ ఫన్ చేస్తూ ఉంటే మెహబూబ్ వచ్చి అక్కడి నుంచి మన అవినాష్ని తీసుకెళ్తాడంట. సో అది కూడా మాకు నచ్చలేదు అని చెప్పేసి వాళ్ళు మెహబూబ్ని నామినేట్ చేస్తామని చెప్పారు. దానికి మెహబూబ్ రిప్లై ఇస్తూ, మనం బిగ్ బాస్ హౌస్ సెట్లో ఉన్నామండి, సో అమ్మాయిలతో సరాసరి వెళ్ళి అలాగా మాట్లాడడం నాకు రాదు, సో నాకు కొంచెం టైం కావాలి అండ్ అమ్మాయిలకు కూడా కొంచెం ఉండాలి కదా, అట్ సర్టెన్ పాయింట్ వాళ్ళు కూడా కొంచెం మంచిగా ఫీల్ అయితే వచ్చి మాట్లాడతారనే దాని మీదనే నేను కూడా వెయిట్ చేశాను, అంతే తప్ప ఏదో మాట్లాడకూడదు, బయట విషయాలు తెలుసుకొని వచ్చాను కాబట్టి మీతో అస్సలు మాట్లాడకూడదు అన్నట్టు నా కాంటెక్స్ట్ ఏం కాదు. అయినా అమ్మాయిల దగ్గర నుండి ఆ వెల్కమింగ్ నాకు వచ్చింది అనిపించినప్పుడు I will surely go and talk to them అని రిప్లై ఇచ్చాడు మెహబూబ్. కానీ అమ్మాయిలు ఒప్పుకోలేదు, లేదు మేము ట్రై చేసాం మాట్లాడడానికి అది ఇది అని చెప్పి చెప్పారు. సో మెహబూబ్ ఇంకొంచెం ఫైట్ చేశాడు, అక్కడ ఎండ్ అయిపోయిందనమాట టాపిక్ కూల్గానే. ఇక సెకండ్ నామినేషన్ అసలు చాలా షాకింగ్, అసలు ఇది ఎవరు ఊహించుండరు. సో సెకండ్ నామినేషన్ మన Gangavva అనమాట. నబీల్ అండ్ క్లాన్ డిస్కస్ చేసి గంగవ్వని నామినేట్ చేశారు. ఇది చూసి అందరూ షాక్ అయ్యారు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ. Gangavva మీరు ఏజ్లో పెద్ద, అందుకే మీ ఏజ్ని అర్థం చేసుకొని మీకోసం ఎంత ప్రేమగా కాఫీలు, రోటీలు, పాలు సంథింగ్ ఏవో ఇచ్చాము, బట్ నిజానికి మా దగ్గర నుంచి మీకు ఏం రాలేదన్నట్టుగా మీరు మాట్లాడడం మాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఇందాక చెప్పారు సంథింగ్ లైక్ ఎవరితో షేర్ చేశారంట మీరు కాఫీ ఇవ్వలేదు అది ఇది అని చెప్పి. యాక్చువల్లీ మాకు ఉండేదే పాలు చాలా తక్కువ, సో అక్కడి నుంచి అడ్జస్ట్ చేసి మీకు ఇవ్వగలిగాం ఎందుకంటే మీ పైన ప్రేమతో. కానీ మీరు నాకేం ఇవ్వలేదు అనేసరికి మా టీం కొంచెం ఫీల్ అయ్యారు ఈ విషయంలో. సో ఆ ఒక్కదానికే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాం Gangavva అని చెప్పి నబీల్ చెప్పాడనమాట. దానికి Gangavva కూడా బాగానే రియాక్ట్ అయ్యారు. సో Gangavva కౌంటర్ ఇస్తూ, ఏంది ఫుడ్ గురించి మాట్లాడితే దాని గురించి నామినేట్ చేస్తారా, ఇది అస్సలు కరెక్ట్ కానే కాదు అని చెప్పి నబీల్తో ఫైట్ చేస్తుంది. అప్పుడు నబీల్ అంటాడనమాట, సో Gangavva మీరు వచ్చి ఒక్కరోజే అయ్యింది, సో మాకు ఇంతకంటే పెద్దగా రీజన్స్ ఏం కనిపించలేదు. అండ్ మీరు తప్పకుండా సేవ్ అవుతారనే నమ్మకంతోనే ఈ నామినేట్ చేస్తున్నాం తప్ప మీ మీద ఏదో గ్రడ్జ్ పెట్టుకొని ఇంకోటి ఇంకోటి అనేం కాదు Gangavva. సో మీరు ఈ నామినేషన్ యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాం, మీరు ఎట్టయినా ఖచ్చితంగా మళ్ళీ హౌస్లోనే ఉంటారు అని చెప్పి చెప్తారనమాట నబీలు. సో ఇక్కడ నబీల్ చాలా క్లారిటీగా నీట్గా మాట్లాడుతున్నాడు. అది క్లాన్ చీఫ్గా, ఒక క్లాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక లీడర్గా, సో చాలా క్లారిటీతో మాట్లాడాడు. అట్ సర్టెన్ పాయింట్ అందరూ సైలెంట్ అయిపోయారు అనమాట నబీల్ తన డెసిషన్ చెప్పంగానే. సో ఆ బేసిస్లో ఒక విషయం చెప్పడం మంచిదే, కానీ ఎలా చెప్తున్నారు అన్నది దాన్ని బాగా గమనిస్తారు ఆడియన్స్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నబీల్ తోపు అసలు. యాజ్ ఏ క్లాన్ చీఫ్గా ఇప్పటిదాకా అయితే నబీల్ పర్ఫెక్ట్ అనమాట. ఎవరికి వాళ్ళకి ఎలాగ ఇవ్వాలో ఇచ్చేస్తున్నాడు గట్టిగానే. సో వాళ్ళ డెసిషన్స్ కూడా టీమ్మేట్స్ చెప్పిన డెసిషన్స్ అన్నీ తీసుకొని, సో ఆ దాంట్లో ఏది కరెక్ట్ ఏది తప్పు అనలైజ్ చేసి డీటెయిల్డ్గా కనుక్కొని నీట్గా మాట్లాడుతున్నాడు. సో ఈ పాయింట్లో నబీల్ని ఒప్పుకోవాల్సిందే. And upcoming fights, I mean ఈ వీక్ జరగబోయే టాస్క్లు చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చి రాగానే వీళ్ళకంటే ఎక్కువ టాస్క్లు విన్ అయ్యారు కాబట్టి కొంచెం ఉంటుందిగా, అరే కొత్త వాళ్ళు వచ్చి రాగానే మమ్మల్ని ఓడించేశారు రా బాబు, ఎలాగైనా ప్రూవ్ చేసుకోవాలనే ఫైర్ ఉంటుంది కదా. సో ఆ బేసిస్లో ఈ ఫైర్ మొత్తం ఈ వీక్ అంతా ఎలా ఉంటుందంటే హౌస్ మొత్తం రణరంగంలాగా ఉండబోతుందన్నమాట. సో ఈ వారం నామినేషన్స్లో ఉన్న సీత, Gangavva, యష్మి, పృథ్వీ, మెహబూబ్ అండ్ విష్ణుప్రియాలలో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూద్దాం మ్యాక్సిమం పీపుల్ ఎవరిని బయటికి తోసేద్దాం అనుకుంటున్నారో. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.